ఓవైపు భారీ వర్షాలు, వరదలతో ప్రజలు నానావస్థలు పడుతుంటే మరోవైపు పాములు, కొండ చిలువలు జనాలను మరింత భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఏపీ వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలు, తోటలు నీట మునిగాయి. దీంతో ఆవాసాలు కోల్పోయిన సరీసృపాలు జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ఇళ్లు, పశువుల పాకల్లోకి కోబ్రాలు, నాగుపాములు ప్రవేశిస్తున్నాయి. దీంతో జనాలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ డీజీఎం ఇంట్లో భారీ కొండ చిలువ చేరి కలకలం సృష్టించింది. ఉక్కు నగరం సెక్టార్ క్వార్టర్స్లో నివాసముండే స్టీల్ ప్లాంట్ డీజీఎం మిశ్రా ఇంటి పరిసరాల్లోకి చొరబడిన భారీ కొండ చిలువ అక్కడి పెరట్లో పడేవేసి ఉన్న వలలో చిక్కుకుంది. దీంతో ఆ కొండ చిలువ వల నుంచి తప్పించుకునేందుకు తీవ్ర ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో పెరట్లో నుంచి వింత శబ్దాలు వినిపిస్తుండటంతో అక్కడికి వచ్చిన మిశ్రా ఆ సీన్ చూసి భయంతో ఇంట్లోకి పరుగు తీశారు. అనంతరం కుటుంబ సభ్యులు ఆ భారీ కొండ చిలువను చూసి షాక్ అయ్యారు. వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్ కిరణ్ కు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న కిరణ్ కొండ చిలువను పట్టుకునే ప్రయత్నంలో అది అతనిపై దాడికి యత్నించింది. చాకచక్యంగా తప్పించుకున్న కిరణ్ మొత్తానికి కొండ చిలువను బంధించి దానిని వల నుండి కాపాడి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దాంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.